జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. ముద్దుల కృష్ణుని మురళీధరుని గాథలెన్నెన్నో శుభగాథలెన్నెన్నో. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య పాదపద్మములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ శ్రీకృష్ణ కర్ణామృతంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో ఆ బాలకృష్ణుని స్తుతిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. శిశిరీ కురుతే కదానునః సికిపించాభరణ శిశుదృశోః యుగళం విగళన్ మధుద్ధవస్మిత ముద్రా మృదునా ముఖేందునా. దీని అర్థం ఏమిటంటే, నెమలిపించాన్ని సిగలో ఆభరణంగా ధరించిన ఆ బాలగోపాలుడు తేనెలాగా తీయనైన చిరునవ్వులతో నిండి ఉన్న చంద్రుని వంటి తన ముఖాన్ని చూపించి నా కళ్ళని మనస్సుని ఎప్పుడు చల్లబరుస్తాడో కదా అని అర్థం. సరే, బాలకృష్ణుని లీలల్లో భాగంగా పోయిన వారం మనం చిన్ని కృష్ణుని బాల్య క్రీడాభివర్ణన గురించి కొన్ని విశేషాలు చూశాం కదా. మరి ఈరోజు అంశం ఏమిటంటే, శ్రీకృష్ణుడు శివకేశవుల అభేదాన్ని చూపించడం, ఇంకా గోపికలు కృష్ణుని అల్లరిని యశోదమ్మకు విన్నవించడం మొదలైన విశేషాలు చూద్దాం. తనువున నంటిన ధరణీపరాగంబు పూసిన నరిభూతి పూతగాక ముందల వెలుగొందు ముక్తాలలామంబు తొగడ సంగడి కాని తునుకుకాగా ఫాలభాగంబుపై బరగు కావిరి బొట్టు కాముని గెల్చిన కన్నుకాగా కంఠమాలికలోని ఘనలీల రత్నంబు కమనీయమగు మెడకప్పుగాగా హారవల్లులు ఉరగహారవల్లులు కాగా బాలలీడ ప్రౌఢ బాలకుండు శివుని పగిది నొప్పెన్ శివునికి తనకున్ వేరులేమి తెల్ప వెలయునట్లు.
తొగల సంగడికాడు అంటే తొగ అంటే కలువ పువ్వులు, సంగటికాడు అంటే స్నేహితుడు. కలువ పువ్వులకు స్నేహితుడు ఎవరు? మరి చంద్రుడే కదా. ఆ చంద్రుడి యొక్క తునక అంటే రేఖ, చంద్రరేఖ అని అర్థం. మెడకప్పు కంఠమునందలి నల్లదనం, హారవల్లులు అంటే ముత్యాల హారపు వరుసలు, ఉరగా సర్పములనడి హారవల్లులు అంటే దండల వరుసలు. దీని అర్థం ఏమిటంటే శ్రీ మహావిష్ణువు అవతారమైన ఆ బాలకృష్ణుడు చిన్నవాడిగా కనిపించిన పెద్దవాడైన ప్రౌఢ బాలకుడు. శివకేశవులకు భేదం లేదు, ఇద్దరూ ఒకటే సుమా అని తెలియజేస్తున్నట్లు ఆ శ్రీకృష్ణుడు క్రీడాభిరామ సమయంలో పరమశివునిలాగా కనిపిస్తున్నాడట. ఎలా అంటే తన ఒంటికి పూసుకున్న దుమ్ము విభూతి వల్ల కనిపించేది. యశోదమ్మ అందమైన ముత్యాల వరుసతో చిన్నికృష్ణుని ఉంగరాల జుట్టుని పైకి మడిచి ముడివేసింది. ఆ ముత్యాల వరుస తెల్లగా పరమేశ్వరుని శిరస్సుపై శశిరేఖలాగా కనపడిందిట. ఇక నుదుటిపైన పెట్టిన నల్లటి బొట్టు, అగులు బొట్టు అంటారు, అది ఆ శివుడి మూడో కనులా స్ఫురించింది. మెడలో వేసిన రత్నాల హారంలో మధ్యలో ఉన్న ఇంద్రనీలమణి కంఠంలోని నీలిరంగు హాలాహలపు మచ్చలా కనబడింది. మెడలోని హారాలేమో ఫణిశ్రేణుల్లా కనబడుతున్నాయి. అలా చిన్ని కృష్ణుడు పరమేశ్వరుల్లాగా దర్శనమిస్తున్నాడు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అన్నారు కదా. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, శివుడు హృదయం విష్ణువు, విష్ణువు హృదయం శివుడు అన్నమాట. యథా శివమయో విష్ణు ఏవం విష్ణుమయం శివ యథాంతరం న పశ్యామి తదా మే స్వస్థిరాయుషి. అంటే విష్ణువు శివమయుడు అయినట్లుగానే శివుడు కూడా విష్ణుమయుడే. వారిద్దరి మధ్య భేదం చూపనంత వరకు నాకు శుభం ఆయుష్ కలుగుతాయి అని అర్థం. సరే, ఆ రామకృష్ణుల బాల్యక్రీడలు ఆ గోకులంలోని గోపికలకు మధురంగా కనిపిస్తున్నాయి. వారు ఆ క్రీడలనే మక్కువతో వీక్షిస్తూ ఉండిపోయారు. ఆ మాధుర్యాన్ని మరిగి అన్ని పనులు మర్చిపోతున్నారు. వారి శైశవ క్రీడలు ప్రదర్శిస్తున్నప్పుడు రోహిణి యశోదలు ఆ బాలులను హానికరమైన జంతువుల నుండి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త పడుతున్నారు. హృదయాల్లో బాలకుల ఎడ ప్రేమానురాగాలు ఉప్పొంగుతూ ఆనందంగా ఉంటున్నారు. మరియు నా కుమారశేఖరుండు కపట శైశవమున దొంగజాడలను క్రీడింప గోపికలోపికలు లేక యశోదకడకు వచ్చి ఇట్లనిరి. ఇంకా ఆ మాయామానుష రూపంలో ఉన్న ఆ చిన్ని కృష్ణుడు మాయా శైశవ లీలల్లో క్రీడిస్తుంటే గోకులంలోని గోపికలు ఓపికలు లేక తల్లి యశోదాదేవి దగ్గరికి వచ్చి కృష్ణుడు చేసే అల్లరి గురించి ఫిర్యాదులు చేస్తున్నారు.
ఓ కలువ కన్నుల యశోదమ్మ, అసలే పిల్లలకి తాగడానికి పాలు సరిపోవడం లేదని మేమంతా బాధపడుతుంటే నీ కొడుకేమో లేగదూడల తాళ్లు విప్పి ఆవులకు వదిలేస్తున్నాడు చూడమ్మా. ఓ యశోదమ్మ, నీ పిల్లాడు చూడు, మా కుండల్లో ఉన్న కాచిన పాలని తోటి పిల్లలకు పోసేస్తున్నాడు, మిగిలిన కుండల్ని పగలగొట్టేస్తున్నాడు. మీ వాడికి కాస్త భయం భక్తులు చెప్పమ్మా. ఓయమ్మ, మీ అబ్బాయికి మా ఇంట్లో తాగడానికి పాలు కనపడకపోయేసరికి కోపంతో మా పిల్లలను క్రింద పడేసి తోసుకుంటూ వెళ్తున్నాడమ్మా. దాంతో పసిపిల్లలేమో గుక్కపెట్టి ఏడుస్తున్నారు. మరి నువ్వు ఓ బిడ్డకు తల్లివే కదా, ఆ బాధ నీకు తెలియదా? ఇదేమైనా బాగుందా చెప్పు. ఓ యశోదమ్మ, మీ వాడు మొన్ననే కదా పుట్టాడు, అప్పుడే చూడు దొంగతనాలు మొదలుపెట్టేశాడు. మా ఇంట్లో దూరాడు, ఉట్టి మీద పాలు పెరుగు అందట్లేదని రోళ్ళు పీటలు ఒకదానిపైన ఒకటి వేసి ఎక్కుతున్నాడు. ఎక్కినా అందలేదని కుండ కింద పెద్ద చిల్లు పెట్టి పాలు మీగడలు దోశలతో పట్టుకుని తాగేస్తున్నాడమ్మా. ఏం చెప్పమంటావు? ఆడంజని వీరల పెరుగున్ ఓడకని సురు త్రావి ఒక ఎంచుక తాను కోడలి మూతింజరిమిన కోడలు మృచ్చనుచున్ అత్తగొట్టె లతాంగి. ఓ లతాంగి, ఓ యశోదమ్మ, నీ కొడుకు ఇంట్లోని పెరుగు తాగాడు. పోతూ పోతూ నిద్రపోతున్న వాళ్ళ కోడలి మూతి కొద్దిగా పెరుగు పులిమాడు. లేచాక అత్తగారు చూసి దొంగ తిండి తిందని కోడల్ని చావగొట్టింది. మీ సుపుత్రుడు వాళ్ళింట్లోకి దూరి నెయ్యంతా తాగేసి చివరికి ఆ కుండలు వీళ్ళింట్లో పడేసి పోతున్నాడు. దాంతో వాళ్ళకి వీళ్ళకి పెద్ద గొడవ అయిపోతుంది తెలుసా. ఓ అమ్మా, ఓ యశోదమ్మ, నీకేం నువ్వు నవ్వుతున్నావు గాని మా ఇంట్లో గోడ మీద దేవతలను చూసి వీళ్ళ దేవతలు నాకంటే వేరే దేవతలు ఎవరున్నారు అంటూ నవ్వుతూ నీ కొడుకు గోడ మీద ఎంగిలి చేస్తూ చిత్రాలని ఛిద్రం చేస్తున్నాడు. ఓ యశోదమ్మ, మా ఇంట్లోకి చొరబడి నీ కొడుకు వెన్న తింటున్నాడు. నువ్వేమో ఏమీ తెలియనట్టు ముఖం పెట్టుకొని మరీ చూస్తున్నావు గాని చెప్పవమ్మా, ఇవి పసిపిల్లలు చేసే పనులా? ఈ ఇల్లాలు వాకిట్లోంచి వెళ్తున్న నీ పిల్లాన్ని పిలిచి నిలబెట్టి పేరు అడిగింది. మీవాడు చటుక్కున ఆమె పెదవి కొరికి పారిపోయాడు. ఓయమ్మో, నీ ముద్దుల కొడుకు తక్కువ వాడేం కాదు సుమా. యశోదమ్మ, నా కొడుకు ఆడి ఆడి అలసి నిద్రపోతే నీ సుపుత్రుడు వచ్చి నా కొడుకు జుట్టును లేగదూడ తోక కట్టి పారిపోతున్నాడు. మీ పిల్లాడు ఎంత గొప్ప నాయకుడి పిల్లాడైతే మాత్రం ఇంత అల్లరి చేస్తారమ్మా. నా పట్టి పొట్ట నిండగన్ పైబడి నీ పట్టి వెన్నన్ బానెండు ఇడినాడు ఊపిరి వెడలదు వానింజూపెద నేమైన నీవ సుమ్ము లతాంగి. ఇక్కడ ఏమైనన్ నీవ సుమ్ము లతాంగి అంటే ఏదైనా ప్రమాదం జరిగితే నీవే బాధ్యురాలవు సుమా ఓ లతాంగి అని అంటున్నది ఆ గోపిక. ఓ యశోదమ్మ, నీ కొడుకు నా కొడుకును పట్టుకొని వాడి పొట్ట నిండిపోయినా వదలకుండా బలవంతంగా బాణుడు వెన్న పట్టించేశాడు. వాడికి ఊపిరి ఆడడం లేదు. మా వాడిని తీసుకువచ్చి చూపిస్తా, ఇదిగో వాడికేమైనా అయిందంటే నీదే బాధ్యత సుమా.
ఓయమ్మ, ఒక యువతి వంగి పెరుగు తులుకుతూ వెన్న తీస్తున్నది. ఈలోగా నీ కొడుకు వెనక నుండి తీసిన వెన్నంతా దొంగిలించాడమ్మా, కొంచెం బుద్ధి చెప్పరాదా తల్లి. ఇక్కడ పెరుగు అంటే వేదాలు, మరి పేరుకున్నది వెన్న అనే జ్ఞానం. చిలికి చిలికి వెన్న అనే జ్ఞానాన్ని తీయడానికి మామూలుగా ప్రయత్నిస్తే ఆ ప్రయత్నం సరిపోదు సుమా అని చెప్తూ, భక్తి లేని చోట ఆ ప్రయత్నం వ్యర్థమని, దానికి భక్తి తోడైతే ఆ వేదాల సారాన్ని సులభంగా తెలుసుకోవచ్చు అని పరమాత్మ చూపుతున్నాడు ఇక్కడ. ఓ యశోదమ్మ, నీ సుపుత్రుడు వస్తాడని మా వీధిలోని గొల్లభామలము అందరము తలుపులకు తాళాలు వేశాము. అతను వచ్చే దారి పొడవునా కాపలా కాస్తూనే ఉన్నాము. తలుపులకు తాళాలు వేసినవి వేసినట్టే ఉన్నాయి. కానీ ఇలా కళ్ళు మూసి తెరిచే లోపలే ఎలా వచ్చాడో ఎప్పుడు దూరాడో తెలియదు. మళ్ళీ చూస్తే ఒకరి ఇంట్లో పాటలు పాడుతున్నాడు, ఇంకొక ఇంట్లో గెంతుతున్నాడు, ఇంకో ఇంట్లో నవ్వుతున్నాడు, ఇంకొక చోటేమో అల్లరి చేస్తున్నాడు, కొన్ని ఇళ్లలో అయితే పక్షులు జంతువుల్లా కూతలు కూస్తున్నాడు. ఇంతలోనే ఎలా వెళ్ళిపోతాడో చటుక్కున వెళ్ళిపోతాడు. మాకేం బోధపడట్లేదు. చూస్తే అన్నీ ఖాళీ కడవలు ఉంటాయి తల్లి. ఓ యశోదాదేవి, మీరు ఎంత భాగ్యవంతులైతే మాత్రం ఎక్కడైనా ఇలా పిల్లల్ని ఊళ్ళోని పేదల మీదకి పంపి వేధిస్తారా చెప్పు. ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయెదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజులవాణి. మా అన్నల సురభులాన, మా అన్నల అంటే మా పుట్టింటి వారి యొక్క సురభులు అంటే గోవుల మీద, ఆన అంటే ఒట్టు అని ఆ గోపికలు ఆవేదన చెందుతున్నారు. ఓ మంజులవాణి యశోదమ్మ తల్లి, నీ సుపుత్రుడు మా ఇళ్లలో పాలు పెరుగు బతకనీయట్లేదమ్మా. ఈ ఊరు విడిచి ఎక్కడికైనా వెళ్ళిపోతాం. మా అన్నలు అంటే మా పుట్టింటి వారి మీద, వారి గోవుల మీద ఒట్టు తల్లి, ఈ ఊర్లో మేము ఉండలేం, మాకు వేరే దిక్కు లేదు అని మెత్తని మాటల మా మంచిదానివే కానీ నీ కొడుకు చేసే పనులకు సర్దిపుచ్చాలని చూడకు, మేం వినం అని ఆ బాలకృష్ణుని మీద ఆరోపణలు చేస్తున్నారు ఆ గోపికలు. ఇక్కడ ఆ గోపికలు ఆ చిన్ని కృష్ణుని చూడకుండా ఉండగలరా అంటే నిజంగా ఉండలేరు కదా. ఎందుకంటే ఈ పద్యాన్ని ఇంకో విధంగా చదువుదాం చూడండి. ఓయమ్మ నీ కుమారుడు అంటే నీకు మారుడు, మారుడు అంటే మన్మధుడు అని అర్థం. ఆ మన్మధుడిని చూడకుండా ఉండగలరా ఆ గోపికలు? అలానే మా ఇండ్లను పాలు అంటే మా ఇండ్లలోని పాలు అంటే భాగము అని అర్థం.
ఇంకా మా ఇండ్లను పాలు అంటే మా ఇండ్లను పాలించువాడు. అలాగే పెరుగు మననీడమ్మా అంటే పెరుగున్ అంటే మా ఇండ్లలో పెరుగువాడు అని అర్థం. మన నీడమ్మ అంటే మన నీడ అమ్మా అని అర్థం. ఇలాంటి భావాలతో అంటున్నారు కాబట్టి ఆ గోపికలు చిన్ని కృష్ణుని వదిలి వెళ్ళగలరా చెప్పండి? అస్సలు వెళ్ళరు అని అర్థం. ఈ విధంగా ఆ శ్రీకృష్ణుని లీలలను, వైభవాలను, ఆయన తత్వాన్ని మనం లేసి మాత్రమైనా తెలుసుకున్నందుకు నిజంగా ఆ భక్తవత్సలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణములు మన మీద తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చేవారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ను స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చేవారం కలుద్దామా? అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.